సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇవాళ శ్రీరామనవమి. సో దేశవ్యాప్తంగా చూసుకుంటే శ్రీరామచంద్రుడికి అభిమానులు ఎంతమంది ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే కొంతమంది రాముణ్ణి వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు వీళ్ళు వ్యతిరేకించే వాళ్ళ అభిప్రాయం ఏంటి అంటే శ్రీరాముని పట్ల? మరి దేశవ్యాప్తంగా చూసుకుంటే అయోధ్య రామ మందిరం ఇవన్నీ కూడా నిర్మించి బీజేపీ కూడా అంటే ప్రో రామ ఉండడం చూస్తున్నాం. మరి బీజేపీ ప్రమోట్ చేయడం వెనుక కూడా వాళ్ళు పాలిటిక్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటి శ్రీరాముల గురించి అసలు మీరేం చెప్తారు?
అంటే వాంటెడ్గానే రాముణ్ణి ప్రమోట్ చేయటం అనేది జరుగుతోంది. ఎందుకు ఇతర దేవుళ్ళని మించినటువంటి ఇమేజ్ రాముడికి రావటం వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏమిటి అనేది ఒకసారి చూస్తే, అంటే కృష్ణుడిని ప్రమోట్ చేయటమా లేకపోతే దశావతారాలు చాలా ఉన్నాయి కదా, పరశురాముడు ఉన్నాడు, అలాగే వామనుడు ఉన్నాడు, వీళ్ళందరినీ ఎందుకు ప్రమోట్ చేయరు? నరసింహావతారం ఉంది, అలాగే బుద్ధుణ్ణి కూడా దశావతారాల్లో కలిపారు కదా, బుద్ధుడిని ఎందుకు ప్రమోట్ చేయరు? ఇతర అవతారాలను ఎందుకు ప్రమోట్ చేయరు? చేయకుండా ఎందుకు రాముడి మీదే కేంద్రీకరణ నడుస్తుంది అనేది చూస్తే రాముడి పాత్రలో ఒక విశిష్టత కనిపిస్తుంది. రాముడు ఎప్పుడూ కూడా సొంత నిర్ణయం తీసుకోడు. టోటల్ రామాయణం చదివితే ఏ సన్నివేశంలోనూ రాముడు సొంత నిర్ణయంతో వ్యవహరించినట్టు కనిపించదు. ఏ ఇష్యూ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆయన ముందుకి ఆయన ఇమ్మీడియట్గా పెద్దల్ని సమావేశపరిచి, నేను ఇప్పుడు ఈ సమస్య వచ్చిన సందర్భంగా ఇలా ఉన్నాను, నేను ఏం చేస్తే మంచిది, ఏం చేయాలని ధర్మశాస్త్రం చెప్తోంది, లేకపోతే మాన్యువల్ చెప్తోంది, అది వెరిఫై చేసి నాకు మార్గం చెప్పండి అని అడిగేవాడు ఆయన. వెంటనే అందరూ కలిసి చర్చలు జరిపి, ఇప్పుడు ఈయన రాజు అంటే ఉదాహరణకి సీతని ఆయన అడవులకు పంపించిన సందర్భం, ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆవిడని అడవులకు పంపిస్తాడు. అడవుల్లో కదా ఆవిడ ప్రసవించేది, వాల్మీకి ఆశ్రమంలో కదా లవకుశులకు జన్మనిచ్చేది. ఆ పంపించడానికి ముందు ఆయన దగ్గరకు ఒక వేగు వచ్చి ఒక విషయం చెప్తాడు. ఏం చెప్తాడు? ఏమండి, మీరు వేరే పరాయి గృహంలో ఉన్నట్టు అంతకాలం ఉన్నటువంటి ఆవిడ్ని భార్యగా మీరు సాకుతున్నారు, అలా నేను రాముణ్ణి కాదు వేరే ఇంట్లో ఉండొచ్చినటువంటి నిన్ను పెళ్ళంగా అంగీకరించడానికి అని ఒక వ్యక్తి మన రాజ్యంలో ఒక పౌరుడు ఇలా అభిప్రాయపడ్డాడు. అంటే క్యారెక్టర్ వైజ్ మనకి సినిమా వాళ్ళు దాన్ని చాకలి తిప్పడు పాత్రగా మార్చారు.
ఇలాంటి విమర్శ మన పౌరుడు చేశాడు, అది విన్నాను నేను, అది మీ దృష్టికి తీసుకొద్దామని వచ్చానని చెప్పి వేగి వచ్చి చెప్తాడు. చెప్పినప్పుడు రాముడు వెంటనే తన అలవాటైన పద్ధతిలో పెద్దల్ని సమావేశపరిచి, ఇలా నేను ఒక వార్త విన్నాను, నేను ఎలా రియాక్ట్ కావాలి ఇప్పుడు అంటే, అప్పుడు వాళ్ళు ఈయన రాముడు రాజు, భర్త, భర్త అయినటువంటి రాజు ఎలా వ్యవహరించాలి అనేది చూసి, ప్రజలలో ఈ అభిప్రాయం ఉంది కాబట్టి నువ్వు ఆవిడ్ని పంపించేయటమే మంచిది అని ఒక నిర్ణయం చెప్తారు. ఈ నిర్ణయాన్ని తనకు చెప్పి పంపించాలా చెప్పకుండా పంపించవచ్చా అని అడుగుతాడు ఈయన. మళ్ళీ వీళ్ళందరూ చర్చలు జరిపి అకార్డింగ్ టు మాన్యువల్ మీరు చెప్పక్కర్లేదు, అంటే ఒక రాజు నిర్ణయం తీసుకున్న తర్వాత అది చెప్పి చేయాల్సిన అవసరం ఏం లేదు, ఇంప్లిమెంటేషన్ ప్రధానము అనేది చెప్తారు. అందుకని వెంటనే ఆయన లక్ష్మణుడిని పిలిచి పని అప్పచెప్పి తీసుకెళ్ళిపోయి అక్కడ దింపేసిరా అంటాడు. లక్ష్మణుడు కూడా చాలా క్యాజువల్గా సీత దగ్గరకు వచ్చి, అమ్మ మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళమన్నారు ఆశ్రమాలకి, వాల్మీకి ఆశ్రమానికి తీసుకెళ్ళి అక్కడ దిగబెట్టి రమ్మన్నారు అంటాడు. అంతకు ముందే ఈవిడ అడుగుతుంది రాముణ్ణి, నాకు ఒకసారి అక్కడికి వెళ్ళి రావాలని ఉంది, అంటే వీళ్ళు అరణ్యవాసంలో గడిపిన ప్రాంతం కదా అది, ఒక్కసారి ఆ ఏరియా చూసి రావాలని ఉంది అని నాకు ఒక కోరిక ఉందని చెప్తుంది ఆవిడ. ఆ కోరిక మేరకు పంపిస్తున్నాడేమో రాముడు అని ఆవిడ అనుకుంటుంది. అనుకుని అలాగే బయలుదేరదామని చెప్పి ఆవిడ రథం ఎక్కుతుంది, తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వస్తాడు. ఇది మనకి కథ. అంటే తను ఏ పని చేసినా తన నిర్ణయం ఉండదు, మాన్యువల్ ప్రకారం ఏం చెయ్యాలో ఏం చెయ్యాలని వాళ్ళు అనుకుంటున్నటువంటి శాస్త్రం చెప్పిందో, అది ధర్మశాస్త్రం అనండి, ఇంకోటి అనండి, నమ్మకాలు అనండి. అంటే రాజు ఎలా వ్యవహరించాలి, భర్త ఎలా వ్యవహరించాలి, భర్త రాజు అయినప్పుడు ఎలా వ్యవహరించాలి, ఇలా ప్రతిదానికి ఒక సిద్ధాంతం అకార్డింగ్ టు మాన్యువల్ నడుస్తుంది ఆ క్యారెక్టర్. అలాగే శంభూక వధకు సంబంధించి ఒక బ్రాహ్మడు వయసు తీరకుండా చనిపోయినటువంటి తన కుమారుడి శరీరాన్ని పట్టుకొని అక్కడికి వస్తాడు సభకి. వచ్చి అడుగుతాడు, నీ రాజ్యంలో నీ పాలనలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తోందని చెప్తున్నారు, కానీ ఈ అకాల మరణం ఏమిటి అని అడుగుతాడు. రాముడు ఆవేశపడకుండా వెంటనే పెద్దల్ని సమావేశపరిచి ఏమిటి చెప్పాలి దీనికి సమాధానం మనం అని అడుగుతాడు. వెంటనే వాళ్ళందరూ చర్చలు జరిపి, ఈ యుగంలో తపోర్హత లేనటువంటి ఒక వ్యక్తి తపస్సు చేస్తున్నాడు కాబట్టి దానివలన ఈ ధర్మగ్లాని సంభవించి వీడు చనిపోయాడు, ఈ అకాల మరణం సంభవించింది కాబట్టి ఇది కారణం అని చెప్తారు. నేనేం చేయాలి, ఒక రాజుగా నేను ఎలా యాక్ట్ చేయాలని అడుగుతాడు ఈయన. అడిగితే వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసి అతన్ని సంహరించడమే మీ ముందున్నటువంటి కర్తవ్యం అని చెప్తారు. ఈయన వెళ్ళి దాన్ని అమలు చేస్తాడు అంతే. అమలు చేయటం అనేది తప్ప తన నిర్ణయంతో తన ఎమోషన్తో అమలు చేయటం అనేది రామాయణంలో ఎక్కడా ఏ సన్నివేశంలోనూ రాముడి దగ్గర కనిపించదు. అది ఆయన క్యారెక్టరైజేషన్. సో ఈ క్యారెక్టరైజేషన్ అనే దాన్ని జనాల్లోకి ఎక్కించటం కోసం రాముడిని ప్రమోట్ చేయటం అనేది స్టేట్ వాంటెడ్గానే చేయటం మొదలుపెట్టింది. అంటే ఎవరూ కూడా సొంత నిర్ణయాలు తీసుకోకుండా అకార్డింగ్ టు మాన్యువల్ వెళ్ళవలను. వాళ్ళు ఆ సమయంలో ఏదై ఉన్నారు. ఇప్పుడు ఒక బానిస మంచి బానిసగా ఉండాలి. బానిస ఎలా ఉండాలని మాన్యువల్ చెప్పిందో అలా ఉండాలి. ఒక పనివాడు ఎలా ఉండాలని మాన్యువల్ చెప్పిందో అలా ఉండాలి. మనది వర్ణాశ్రమ వ్యవస్థ. ఈ వర్ణాశ్రమ వ్యవస్థలో ఏ కులం వారు ఏ పని చేయాలో వాళ్ళు మాన్యువల్లో స్థిరంగా రాశారు. అది మనుధర్మశాస్త్రం అనుకుంటే ఆ ప్రకారం వ్యవహరించాలి. అది తప్ప ఇప్పుడు శంభూకవధ సందర్భంలో వాళ్ళు చెప్పిన విషయం ఏమిటి? ఈ యుగంలో తపోర్హత లేనటువంటి వ్యక్తి తపస్సు చేస్తున్నాడు కాబట్టి అతన్ని నిర్మూలించడం రాజుగా నీ ప్రోగ్రామ్ అని చెప్పేసి పంపించి చంపించేస్తారు. ఇది మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి శూద్ర కులాలు కాదు, దళిత కులాలు, శూద్ర కులాలు వేరు, దళిత కులాలు వేరు. పంచములు అనేది ఒక డిస్క్రిమినేషన్ అనుకుంటే ఆ మార్క్ కిందకు వచ్చేటువంటి కులాల తాలూకా వృత్తులు పారిశుధ్యం పనులు వాళ్ళు మాత్రమే చేయవలను. ఇలాంటి ప్రోగ్రాం, ఈ ప్రోగ్రాం ప్రాపర్గా జరగాలంటే రామాయణం ప్రమోట్ అవ్వాలి, రాముడు ప్రమోట్ అవ్వాలి. ఆ ఉద్దేశంతో రాముడి పాత్రని వాళ్ళు దేశవ్యాప్తంగా ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. మిగిలిన అవతారాలను అన్నింటినీ పక్కకి గెంటి రాముణ్ణి ప్రమోట్ చేయటం ద్వారా ఈ ప్రయోజనం ఉంది. ఎగ్జిస్టింగ్ వ్యవస్థని యాజ్ it ఈజ్గా ఎటువంటి తిరుగుబాట్లు లేకుండా నిర్వహించటానికి ఒక థియరిటికల్ అప్రోచ్కి ఉపయోగపడేటువంటి క్యారెక్టరు రాముడు. అందుకని జయ శ్రీరామ్ అనే నినాదం, జయ శ్రీరామ్ అనేది గతంలో లేదు, అది భారతీయ జనతా పార్టీ పుట్టించిన నినాదం తప్ప అంతకుముందు ఎవరైనా ఎవరినైనా చూసినప్పుడు జయరామ్జీ అనుకునేవాళ్ళు. జై శ్రీరామ్ అనే స్లోగన్ లేదు, అది బీజేపీ పుట్టించిన నినాదం. చాలా సీరియస్గా 80లకి ముందు ఈ నినాదం ఎక్కడా కనిపించదు మనకి, ఏ పుస్తకంలోనూ ఏ పేపర్లోనూ కనిపించదు. 80 తర్వాతే మొదలైంది ఇది. 79, 80 మధ్య ఎప్పుడైతే అద్వానీ ఏకాత్మతా యజ్ఞం మొదలుపెట్టాడో ఆ ఏకాత్మతా యజ్ఞం సందర్భంగా పుట్టిన నినాదం ఇది.
అలా రాముడి ప్రమోషన్ అనేది ఆ యాంగిల్లో వీళ్ళు చేస్తూ వస్తున్నారు నిరంతరం. అయితే మొదటి నుంచి కూడా రాముడి వ్యతిరేక వర్గం అంటే రాముడు అనేవాడు వాళ్ళు ఎందుకు ఒక సిద్ధాంతానికి నమూనాగా చూస్తున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, ఆ మూల స్వభావాన్ని, ఆ మూల సిద్ధాంతాన్ని, ఆ మనుధర్మ శాస్త్రాన్ని ఎవరైతే దాని వలన బాధింపబడుతున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తూ వచ్చారు మొదటి నుంచి. అందుకనే ఇప్పటికీ కత్తి పద్మారావు మాటల్లో మనకి రాముడి మీద దాడే కనిపిస్తుంది. చాలామంది అలా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రంగనాయకమ్మ గారు ఆవిడ ఒక కోణంలో రాముడిని, అయితే ఈ విమర్శించే వాళ్ళల్లో సటైరికల్గా విమర్శించే వాళ్ళు ఉన్నారు, థియరిటికల్గా విమర్శించే వాళ్ళు ఉన్నారు. సటైరికల్గా విమర్శించడం కరెక్ట్ కాదు, ఎందుకంటే రాముడి పాత్ర ద్వారా ఒక ప్రయోజనం నెరవేరుతోంది ఇక్కడ. ఆ ప్రయోజనాన్ని నిష్పక్షపాతంగా జనాల్లో చెప్పి దాని మీద అటాక్ జరగాలి, అంతే తప్ప రాముడిని రెడిక్యూల్ చేయటం తప్పు. రంగనాయకమ్మ గారు రాసినటువంటి రామాయణ విషవృక్షంలో ఆ ప్రయత్నం జరిగింది, రెడిక్యూల్ చేశారు. అపహాస్యం చేయనక్కర్లేదు రాముణ్ణి. ఆ పాత్ర ఏమిటి చెప్తోంది, ఎలా ప్రజల్ని మోటివేట్ చేయటం కోసం దాన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఏ ప్రయోజనాల కోసం ఆ క్యారెక్టర్ క్రియేట్ చేయబడింది, ఇది సైద్ధాంతికంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ప్రజలు ఆలోచించడం మొదలు పెడతారు. అలా కాకుండా రాముడి క్యారెక్టర్ని, సీత పాత్రని, లేకపోతే లక్ష్మణుడి పాత్రని, ఈ క్యారెక్టర్లు తీసుకుని రెడిక్యూల్ చేశారు. దానిలో ఆ సన్నివేశాన్ని కామెడీ చేశారు. కామెడీ కాదు ఇది, ఇది చాలా సీరియస్ గొడవే, సీరియస్ కాన్ఫ్లిక్ట్ ఇది. అందుకని దళిత వర్గాల నుంచి వ్యతిరేకత మొదలైంది. ఎవరైతే దీనివలన సఫరర్స్ ఉన్నారో మీరు ఇలాగే ఉండాలి, ఇలా ఉండటమే ధర్మం, ఇలా ఇంకా ఏమని చెప్పారు మాన్యువల్లో, మీరు ఏం పని చేయాలని చెప్పారు, అంకిత భావంతో ఆ పని చేయండి. చెప్పులు కుట్టే పని మీది, ఆ పని చేయండి సీరియస్గా. మీరు ఇంకో పని చేయమాకండి. మీరు ఏదో కంపెనీలు పెట్టి ఎంటర్ప్రైన్యూర్స్ అయిపోయి ఏదో అయిపోయి ప్రపంచాన్ని శాసించేద్దాం, ఇలాంటి కార్యక్రమాలు మీకు తప్పు. మీరు చెప్పులు కుట్టండి, చాకలి వాళ్ళు బట్టలు ఉతకాలి, వాళ్ళు బట్టలు అద్భుతంగా ఉతకాలి, ఇంకా మంచిగా ఎలా ఉతకాలో ఆలోచించడం అంతవరకే. దీన్ని ప్రమోట్ చేయటమే రామాయణ లక్ష్యం. ఈ లక్ష్యాన్ని వ్యతిరేకించాలి అంటే రామాయణాన్ని ఇక్కడి నుంచి పక్కకి తప్పించాలి అనే ప్రోగ్రాం, ఒక ఆల్టర్నేటివ్ కార్యక్రమం వాళ్ళు టేకప్ చేశారు. అందుకని ఇదొక దానిలో ఉన్నటువంటి ఒక కాంట్రడిక్షన్ అయితే రామాయణానికి సంబంధించి రామాయణాన్ని విమర్శించే వాళ్ళలో ఉన్నటువంటి ఒక కాంట్రడిక్షన్ అయితే, ఈ రెడిక్యూల్ చేయటం అనేది హిందూ సమాజం కుల సమాజం, కులం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి సమాజం. అది కులం లేకపోతే మతం లేదు. హిందూ మతం ఉనికే కులంలో ఉంది. కాబట్టి ఈ కుల వ్యవస్థను కాపాడటమే వాళ్ళ పరమోద్దేశం. ఆ స్ట్రక్చర్ని దెబ్బ కొట్టడం కోసం వాళ్ళు రామాయణాన్ని క్వశ్చన్ చేయటం తప్ప వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు. అందుకని రామాయణ విమర్శ అక్కడ జరుగుతుంది. పద్మారావు క్రిటిసైజ్ చేస్తాడు. అగ్రకులాల్లో ఈ ఎరుక కలిగింది మాకు అనుకున్న వాళ్ళు రెడిక్యూల్ చేస్తారు. కింది కులాల వాళ్ళు సీరియస్ క్రిటిసిజం పెడతారు రామాయణం మీద. అగ్రకుల నాస్తికులు రామాయణాన్ని రెడిక్యూల్ చేస్తారు. ఇది తేడా. రెడిక్యూల్ చేసినప్పుడు ఏమవుతుంది? ఆ పాత్రల మీద జాలి పుడుతుంది. ఆ జాలి పుట్టి అవతల వాళ్ళకు అనుకూలంగా మారతారు. అది జరగకూడదు అనుకుంటాడు వీడు. ఎవడైతే సఫరర్ ఉన్నాడో వాడు సీరియస్ క్రిటిసిజమే పెట్టాలనుకుంటాడు, దాని మీద ఒక చర్చ జరగాలనుకుంటాడు తప్ప రాముణ్ణి అపహాస్యం చేయటం వాడి ప్రోగ్రాం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా తెలియక రెడిక్యూల్ చేస్తారు. ఈ రెడిక్యూల్ చేయటం అనేది తప్పు ఎవరు చేసినా. కమ్యూనిస్టు సాహిత్యం చదువుకుని నేను ఈ వీటిని క్రిటికల్గా చూసి మాట్లాడుతున్నాను అని భారతం మీద రామాయణం మీద ఆవిడ వ్యాఖ్యానాలు రాశారు రంగనాయకమ్మ గారు. రెండో యాంగిల్లో అసలు ఆ ఏరియాకి వెళ్ళటమే తప్పు అని కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడతాయి. ఎందుకంటే మతము దైవము అనేటువంటిది చాలామంది ప్రజలు నమ్మేటువంటి విశ్వాసాలకు సంబంధించిన వ్యవహారం. దాన్ని గాయపరిస్తే మనం వాళ్ళలోకి ఎంటర్ కావడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనే అభిప్రాయంతో మొదలై, అంటే తమకి ఎరుక ఉన్నప్పటికీ మాట్లాడటం ఇబ్బందికరం కాబట్టి, జనంతో ట్రావెల్ అవ్వాలి కాబట్టి వాళ్ళని హర్ట్ చేయకుండా ముందుకెళ్ళాలి అనే అభిప్రాయం మంచిదే. కానీ ఇలా మొదలైన ప్రయాణం ఎక్కడ తేలిందంటే వీళ్ళ రాష్ట్ర కమిటీ సభ్యులు, వీళ్ళ కేంద్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అయ్యప్ప మాలలు వేసుకుని ప్రెస్ మీట్లలో మాట్లాడే లెవెల్కి వెళ్ళారు. అంటే ఒక చిన్న వెసులుబాటు కోసం అనుకున్నటువంటి నిర్ణయం వాళ్లే అదిగా మారిపోయేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పుడు ప్రపంచం అంటే పర్టికులర్గా భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య హిందుత్వ అనుకుంటే, హిందుత్వ అనగా అదేదో మతోద్ధరణ కార్యక్రమం అనుకుంటే పొరపాటు. హిందుత్వ అంటే రాజకీయ వ్యాపారాన్ని నడపటం కోసం మతాన్ని ఆయుధంగా చేసుకోవడం, అది హిందుత్వ కొటేషన్, హిందుత్వ నిర్వచనం.
హిందుత్వ అనగా రాజకీయ వ్యాపారం చేయటానికి, రాజకీయాన్ని వ్యాపారానికి వాడుకుంటూ మతాన్ని కూడా మతాన్ని ఆయుధంగా చేసుకుని వ్యాపారం చేయటానికి రాజకీయాన్ని వినియోగించుకోవడమే హిందుత్వ. దీని వలన సఫర్ అవుతున్నారు ప్రజలు మొత్తం దేశంలో. దేశంలో ఫాసిజం అనేది కాషాయ ఫాసిజంలో ఉన్నాం మనం, ఇప్పుడు ఫాసిస్ట్ రాజ్యంలో ఉన్నాం. ఈ కాషాయ ఫాసిజానికి మూలం రాముడు. ఆ ఏరియాలో రాముడు గురించి మాట్లాడాలి, అక్కడ నిలబెట్టి రాముణ్ణి కడగాలి, అక్కడ నిలబెట్టి రామాయణం గురించి మాట్లాడాలి. ఇది జరగకుండా ఏదో రాముణ్ణి రెడిక్యూల్ చేసి, ఏదో రామాయణాన్ని రెడిక్యూల్ చేసి హిందుత్వ అంటే అదేదో మతరాజ్యం స్థాపన వాళ్ళ ఉద్దేశం. హిందూ మతం కూడా ఇట్సెల్ఫ్ హిందుత్వ ప్రమాదంలో ఉంది, రాముడు కూడా హిందుత్వ ప్రమాదంలో ఉన్నాడు. ఇప్పుడు రాముణ్ణి, హిందూ మతాన్ని కూడా హిందుత్వ అనే ప్రమాదం నుంచి బయటకు తీసుకురావడానికి వాళ్ళు కదిలి ఒక ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గుడికి వెళ్ళే ప్రతి ఒక్కడు హిందుత్వవాది అని అనుకోనక్కర్లేదు. గుళ్ళకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఏదో ఒక నమ్మకంతో వెళ్తారు, అక్కడ దండం పెట్టుకుని వచ్చేస్తారు, అంతవరకే. రెండోది, తిరుపతికి ఒక రోజుకి 15,000 మందో 20,000 మందో వెళ్ళారు అనుకోండి, ఆ వెళ్ళిన వాళ్ళందరూ పక్క మతాన్ని తిడితే ఎంటర్టైన్ అయ్యేటువంటి మనుషులు కాకపోవచ్చు. అందులో 10 మందో 20 మందో ఉంటే ఉండొచ్చు. మెజారిటీ పీపుల్ అలాంటి అభిప్రాయాలతో ఉంటారని నేనైతే అనుకోను. అయితే వీళ్ళని అలా మోటివేట్ చేయటం, ఈ మైనారిటీగా ఉన్నటువంటి పక్క మతాన్ని తిడితే ఆనందించేటువంటి తత్వాన్ని వాళ్ళలో నింపటం అనేది ఒక ప్రోగ్రామ్గా మార్చి నింపేశారు, అయిపోయింది. గతంలో అలా లేదు. ఈ నింపటమే, వాళ్ళని పొల్యూట్ చేయటమే హిందుత్వ చేస్తున్న ప్రధాన కార్యక్రమం. మన మతం ప్రమాదంలో ఉంది, పక్క మతాలు అంటే నిరంతర ప్రక్రియ ఇది. నిరంతరం చెప్తూ ఉంటారు వాళ్ళకి, మనం ఇలా ఉన్నాం, వాళ్ళు ఇలా ఉన్నారు అని. అది ఎలా నడుస్తుందంటే, వాళ్ళకి మక్కాకి వెళ్ళటానికి ప్రత్యేకంగా టిక్కెట్లు ఇస్తున్నారు, వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు, మనం తిరుపతి వెళ్ళటానికి రాయితీ ఇస్తారా రైల్వే వాళ్ళు అని ఒక చర్చ పెడతారు. నిజమే కదా అనిపిస్తుంది. అలాగే వాళ్ళు ఇంకెక్కడికో వెళ్ళటానికి, క్రైస్తవులు ఇంకెక్కడికో వెళ్ళటానికి, వాళ్ళ పవిత్ర క్షేత్రం ఎక్కడో ఉంటుంది, అక్కడికి ఇక్కడి నుంచి భక్తులు ట్రావెల్ అవటానికి దానికి ఏదో ఒక రాయితీ ఇస్తుంది గవర్నమెంట్. వెంటనే మేము అయోధ్య వెళ్ళటానికి మాకు ఉచిత ట్రైన్లు ఎందుకు వేయరు అని మాట్లాడతారు. ఈ పోటీ ప్రోగ్రాంలోకి మతాన్ని తీసుకురావటం ఎందుకు తీసుకొస్తున్నారు? ఇది ఒక ప్రోగ్రాంలో భాగంగా వీళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఇతరులకు వ్యతిరేకంగా, ఒకరికి అభిముఖంగా ఒకరిని నిలబెట్టి, ఒకరికి పోటీగా ఒకరిని నిలబెట్టడం ద్వారా వీళ్ళని యూనిఫై చేసి ఎంతమంది నా వెనకాల ఉన్నారని చెప్పి కార్పొరేట్ కంపెనీలకు చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి వీళ్ళందరితో ఊడిగం చేయించటం ప్రోగ్రాం.
అది దాన్ని ఈ కార్యక్రమం మొత్తాన్ని నిర్వహించడానికి ప్రభుత్వం మన కంట్రోల్లో ఉండాలి కాబట్టి వాళ్ళు వీళ్ళే ఓటు బ్యాంక్ కదా, వీళ్ళందరూ రోబోల్లాగా ఓట్లు వేస్తే మనం గెలిచేస్తాం. అదే ఏకాత్మ యజ్ఞం. ఏకాత్మ అనే మాటలోనే యూనిఫికేషన్ ఉంది. హిందువులందరినీ ఒకే ఆత్మ చేయటం కోసం ఏకాత్మ అనేటువంటి యజ్ఞాన్ని ఆయన ప్రారంభించాడు అద్వానీ గారు. ఆ యూనిఫికేషన్ జరగడానికి ముందు వాళ్ళు కేవలం 2 పార్లమెంట్ సీట్లు మాత్రమే గెలవగలిగారు. ఆ రెండిట్లో ఒకటి మన హన్మకొండ నుంచి గెలిచారు, తెలంగాణ నుంచి, అప్పటి ఉమ్మడి రాష్ట్రం. సో బీజేపీ ప్రారంభ దశలో తెలుగువారి హస్తం ఉందనే విషయం తెలుసుకోవాలి. ఇక్కడ తెలుగువారి ప్రోత్సాహం ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అలా మొదలైన ప్రయాణం ఇప్పుడు వాళ్ళని గద్దె దింపటం అయ్యే పని కాదు అనే పరిస్థితిలో ఉన్నాం మనం. ఈ ఇంతగా బలపడటానికి, ఇంతగా దేశవ్యాప్తంగా మోటివేట్ చేయటానికి కారణం ఇదే. చాలా పండగలు గుంభనగా జరిగేవి. ఇంట్లో పండగ చేసుకునే వాళ్ళు బయటకు వచ్చి మామూలుగా ఉంటారు. కానీ ఓపెన్ సెలబ్రేషన్స్గా పండగలు చేయటం అనే కార్యక్రమం ఈ ప్రమోట్ చేసే ఆలోచనలో భాగంగానే చేస్తున్నారు. శ్రీరామనవమికి పందిర్లు వేయటం అనేది ఉంది మొదటి నుంచి. ఈ పందిర్లలో రకరకాల కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగేవి. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్లో అందరూ పార్టిసిపేట్ చేసేవాళ్ళు. బుర్ర కథలు, హరికథలు, వీటిలో రకరకాల సబ్జెక్టులు, బొబ్బిలి యుద్ధం లాంటి కథలు కూడా అక్కడ చెప్పేవాళ్ళు, జనాలను ఇన్స్పైర్ చేసేవాళ్ళు. నాజర్ గారి బుర్ర కథలు కూడా నడిచేవి. ఇలా రకరకాల అంశాలను ప్రమోట్ చేసేవాళ్ళు, సినిమాలు వేసేవాళ్ళు. అక్కడ అల్లూరి సీతారామరాజు సినిమా కూడా అక్కడ ప్రదర్శించేవాళ్ళు. దీనికి ఒక మోటివేషన్ లేదు. ఏదో కల్చరల్ యాక్టివిటీ జరగాలి, ఆ 9 రోజులు పందిరి ఉండాలి కాబట్టి జరిగేది, అది ఒక యాక్టివిటీ ఉండేది. అది కూడా పూర్తి స్థాయి మత స్వభావంతో కాకుండా ఉండేది. ఈ కల్చర్ని దెబ్బ కొట్టేశారు. ఇప్పుడు దెబ్బ కొట్టేసి దాన్ని ప్రోగ్రామింగ్లో భాగంగా మార్చారు. అది మనకు కనిపిస్తుంది చాలా బలంగా. అంటే వాంటెడ్గానే ఇప్పుడు నిన్న సడన్గా అన్ని ఇళ్ల మీద జై శ్రీరామ్ జెండాలు కట్టారు. ఎవరు కట్టారో తెలియదు. పొద్దున్న బయటకు వచ్చేసరికి ఒక జెండా కనిపించి జనాలు ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి. అలాగే వెహికల్స్ వెళ్ళేటప్పుడు కొన్ని రోడ్ల మీద బళ్ళాపి మీ కారుకి ఇది పెట్టుకోండి అని చెప్పి జెండాలు ఇస్తున్నారు, ఇచ్చారు. నేను చూశాను అది.
ఇది ఈ ప్రమోషనల్ యాక్టివిటీలో భాగంగా రాముణ్ణి ఈ ప్రమోషనల్ యాక్టివిటీకి మారుస్తున్నారు. రాముణ్ణి ఎందుకు వాడుతున్నారు అంటే జనాల్ని వాళ్ళలో తిరుగుబాటు తత్వాన్ని చంపేయటం. రాముడి ద్వారా వారు సాధించదలుచుకుంది ఏంటంటే, మీరు ఏదై ఉన్నారో అది ఎలా ప్రవర్తించాలని మాన్యువల్ చెప్పిందో అలా ప్రవర్తించండి, అంకిత భావంతో ఉండండి, ఇది మాకు ప్రాప్తం అనుకోండి. ఈ ప్రాప్తమైనటువంటి దాన్ని అంటే ఇవ్వబడినటువంటి కండిషన్ని అంగీకరించి మీరు అక్కడే స్థిరపడి అంకిత భావంతో చేస్తే మీరు సద్గతులు పొందుతారు. ఇది ప్రమోట్ చేయటం ద్వారా ఎక్కడా ఎవడూ తిరుగుబాట్లు చేయకుండా ఇలా నేను ఎందుకు ఉండాలి, నేను పారిశుధ్య పనులే పాకి పనే నేను ఎందుకు చేయాలని చీపురు పక్కేనేసి నేను ఇంకేదో చేస్తాను అని చెప్పి ముందుకెళ్తే విధ్వంసం జరుగుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. దీన్ని కంట్రోల్ చేయటం, ఈ కంట్రోల్ చేయటం ప్రోగ్రాంలో భాగంగానే రాముడి ప్రమోషన్ జరుగుతోంది దేశంలో. అందుకే శ్రీరామనవమి అనేది గతంలో జరిగినటువంటి సెలబ్రేషన్స్కి భిన్నంగా మనం ఇప్పుడు చూస్తున్నాం. గతంలో కంటే కూడా ఆర్గనైజ్డ్గా జరుగుతోంది. ఆర్గనైజ్డ్గా జరగటం వెనకాల, చేయటం వెనకాల వాళ్ళకున్న మోటివేషన్ ఇది. దీన్ని అన్ని పార్టీలు ఓన్ చేసుకుంటే నాయకులు కూడా అక్కడి నుంచే పుడతారు. శ్రీరామనవమి పందిరి వేయటం, దానికి చందాలు వసూలు చేయటం అనేది ఒక ప్రాథమిక యాక్టివిటీ. లీడర్గా ఎక్స్పోజ్ అంటే రాజకీయాల్లోకి ప్రవేశించాలనుకునేవాడికి అది ప్రాథమిక పాఠశాల. కాబట్టి అక్కడి నుంచి నాయకులు ఉద్భవిస్తారు, వాళ్లే పెరుగుతారు, వాళ్లే ఎదుగుతారు. రకరకాల పద్ధతుల్లో రాముడిని వాళ్ళు, అంటే వాడి పుట్టుకకి రాముడు కారణం, రాముడి ద్వారా పుడతారు వాళ్ళు, రాముడితోనే ఎదుగుతారు, రాముడిని వాడుకుని పెరుగుతారు, వాళ్ళ తర్వాత ఇంకేదో అవుతారు. ఈ కార్యక్రమం నిర్వహణలో రాముడి పాత్ర గణనీయమైపోయి మనకి మిగిలిన దేవుళ్ళందరూ పక్కెళ్ళిపోయారు. చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, దశావతారాల్లోనే చాలామంది ఉన్నారు. శివుడు, వివుడు వీళ్ళందరూ పక్కెళ్ళిపోయి రాముడు నిలబడ్డాడు బలంగా. అంటే ఎంతమంది హీరోలు ఉన్నా ఒక టాప్ స్టార్ ఉంటాడు కదా. ఇప్పుడు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు అనేవాళ్ళు, ఆ తర్వాత రోజుల్లో చిరంజీవి అనేవాళ్ళు, మిగిలిన హీరోలు కూడా ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు ఐకాన్స్. ఇప్పుడు ఎవరు ఈ జనరేషన్లో ఇంకా చిరంజీవి అంటున్నారు. ఇలా రాముడు కొనసాగుతున్నాడు అంతే. ఇది రాముడి ప్రస్థానం, మన దేశంలో రాముడి ప్రస్థానం. ప్రస్తుతం రాముడు కూడా ఒక సఫరింగ్లో ఉన్నాడు. అంటే ఆయన జన్మభూమి కార్యక్రమంలో బీజేపీ చాలా బలపడింది ఆ జన్మభూమిని విముక్తి చేయటంలో. ఆ విముక్తి కార్యక్రమం విజయవంతంగా చేసి బాలరాముడి ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు ఇంత చేసినటువంటి పార్టీని మళ్ళీ ఈ భక్తులు గెలిపించుకుంటారా లేదా అనేటువంటి ఒక సందేహం.
అది సందేహంగా ఎందుకు ముందుకు వస్తుందంటే ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, వ్యాపార రాజ్యం అయ్యేసరికి, వ్యాపార రాజకీయం అయ్యేసరికి ధరలు విపరీతంగా పెరిగినాయి. ప్రజలు ఆ ప్రెజర్ని అనుభవిస్తున్నారు రోజువారీ. పెట్రోల్ ధరలు అపరిమితంగా పెరిగినాయి, ప్రతి వస్తువు ధర పెరిగింది. ఎన్డీఏ అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి ఈ రోజుకు కంపేర్ చేసుకుంటే ఈ 10 ఏళ్ల పాలనలో పెరిగిన ధరలు మామూలుగా పెరగల. ఈ ధరల పెరుగుదల, అలాగే ఉపాధి కోల్పోయినటువంటి సందర్భాలు, ఉపాధి కోల్పోవడం అంటే పని చేయాలనుకునేవాడికి పని దొరుకుతోంది, అది వేరే గొడవ. కానీ ఆ పని కోసం ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, వలసలు పెరిగినాయి. వాడు ఉన్న చోట పని దొరకటం లేదు, ఎక్కడికో పోయి బతుకుతున్నారు. బతకటం జరుగుతోంది కదా అది మా క్రెడిట్ అనుకుంటే వలసలు పెరుగుతున్నాయి. ఈ వలసలు ఇంకో చోట ప్రెజర్ నింపుతోంది. ఆ ప్రెజర్కి గురవుతున్న వాళ్ళు, ఈ వలసలు వెళ్తున్న వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి భిన్నాభిప్రాయంతో ఉన్నారు బయటకు కనిపించకుండా. ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యుయేషన్ని కంట్రోల్ చేయడానికి రాముడు ఏ మేరకు ఉపయోగపడతాడు అనేది వాళ్ళు బేరీజ్ వేస్తున్నారు. ఇక్కడ ఏదైనా నిర్ణయం అంటే ప్రజలు నెగిటివ్గా రియాక్ట్ అయితే బీజేపీకి రేపు పొద్దున అధికారం కోల్పోయే ప్రమాదం ఉంది. దాదాపు 211 సీట్ల దగ్గర ఆగే అవకాశం ఉంది బీజేపీ అనేది కూడా ఒక స్టడీ ఉంది. ఈ ప్రమాదాన్ని నిలువరించడానికి ఏ మేరకు ఈసారి శ్రీరామనవమిలో రాముడు సహకరిస్తాడు అని వాళ్ళు అంచనాలు కడుతున్నారు. ఇది ఈ క్రైసిస్లో ఉన్నాడు రాముడు. ఇప్పుడు ఇక్కడ సహకారం అందకపోతే మన పరిస్థితి ఏమిటి, రేపు వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఏం సమాధానం చెప్పాలనే పరిస్థితిలోకి రాముడు వెళ్ళిపోయాడు. సో అలా రాముడు, హిందూ మతం కూడా హిందుత్వ అనే ప్రమాదాన్ని ఎలా అధిగమించాలి అన్నటువంటి ఒక రకమైనటువంటి నిర్వేదంలో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం శ్రీరామనవమి జరుపుకుంటున్నాం.
Thank you so much.
Thanks అండి. జై శ్రీ.